అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ ఇంపార్టెంట్ అండి. లైక్ చేయడం వల్ల ఇంకొక 10 మందికి వీడియో సబ్మిట్ అయ్యే అవకాశం ఉంటుందండి. ముందుగా లైక్ మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మనం మన చేనుకు మందు స్ప్రే చేసి ఈ రోజుకు 5వ రోజు అండి. మనం ప్రతి 5 రోజులకు ఒకసారి మనం మందు స్ప్రే చేయడం జరుగుతుంది. అది కెమికల్ రూపంలో అయినా ఆర్గానిక్ అయినా ఏదైనా కానీ నేను మొక్కలు పెట్టినా కానీ ప్రతి 5 డేస్కి ఒకసారి, 5 నుంచి 6 డేస్ ఈ డిస్టెన్స్ తోటే నేను ఇప్పటి వరకు మెయింటైన్ చేసుకుంటూ వచ్చినాను. మన చేను చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఫుల్గా క్రాప్ కాసి ఒక సెట్ మొత్తం ఒక సెటప్ అయింది. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా మొత్తం ఫస్ట్ లేయర్ మొత్తం కూడా కాయలు పండినాయి చూడండి. అదేవిధంగా ఈరోజు వచ్చేసి ఈ దీనికి ఇట్లా అయిన చేనుకు మనం ఏ విధంగా మళ్ళీ మనం చిగురు రాబట్టగలుగుతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ విధంగా దీనికి చిగురు రాబట్టగలగాలి, మళ్ళీ అదే విధంగా రెండో స్టెప్ రావాలి మనకు. సెకండ్ క్రాప్ అనేది మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ మనం చెట్టు చూసుకున్నట్టయితే ఒకసారి ఇటు జూమ్ చేయి. ఈ చెట్టు చూసుకున్నట్టయితే మొత్తం కూడా ఆల్మోస్ట్ మొత్తం ఫస్ట్ పడ్డ లేయర్ మొత్తం పండ్లు పండింది. అలాగే పచ్చికాయ కూడా మనకు అనుకూలంగా అనుకున్నంత మనకు దిగుబడి రావడం జరిగింది. చూసుకున్నట్టయితే మొత్తం ప్రతి కనుపుకు కూడా కాయ అనేది మనకు ఉంది. ఇలాగే ఈ చెట్టు అనే కాదు, ప్రతి చెట్టు కూడా ఇక్కడ ఇది చూసుకున్నా కానీ దానికి స్ట్రెంత్కు తగ్గట్టు దాని లైను ఎంత హైట్ అయితే పెరిగిందో ఆ హైట్ వరకు మనకు క్రాప్ పడడం జరిగింది. అలాగే కింద పండ్లు ఉన్నాయి, మధ్యలో దూరగాయ ఉంది. మనకు చిగురు అనేది కొద్దిగా తక్కువైపోయింది. మనం ఫస్ట్ ప్రతిసారి కూడా ఇందులో మనం వీడియో చేసినామండి ఇప్పటి వరకు అయితే. వేరే చేలో ఎవరు ఏ రైతు చేలో నేను చేయలేదు. నా రైతు నా దాంట్లోనే నా ఫీల్డ్లో నేను చేసుకున్న ఏ మందు ఎట్లా కొట్టాలి ఏందనేది ప్రతి ఒక్కటి నేను కంటెంట్ రూపంలో మీకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇట్లా మోడు వారిపోయిన చేనుకు ఎట్లాంటి మందు కొట్టుకోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ మందు కొట్టుకుంటే మనకు రెండో స్టెప్ రావడం జరుగుద్ది. నేను ముందుగానే చెప్పాను, 3 డోసులు 4 డోసులు చెప్తానని చెప్పాను. అదేవిధంగా ఈరోజు మనకు ఫస్ట్ డోస్ వచ్చేసి మన లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పాను, మనం ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది మన డేంజర్ అనే మందుని. అదేవిధంగా ఈరోజు నేను వచ్చేసి జేపీ అగ్రి క్రాప్ కేర్ వాళ్ళది డేంజర్ అనే మందు, ఈ డేంజర్ అనే మందు ఎకరాకు 250 ml చొప్పున నేను ఈరోజు స్ప్రే చేయాలనుకుంటానండి. ఈ స్ప్రే చేస్తాను నేను ఖచ్చితంగా, ఎందుకంటే నాకు ఎక్కడా కూడా చిగురు లేదు, మొత్తం మోడు బారిపోయింది, మొత్తం కూడా ఇగురు అనేది లేదు, ఏ కొత్తన కూడా ఇగురు లేదు. ఇది కొట్టినాక మళ్ళీ మీకు 5 రోజులకు, మళ్ళీ 5 రోజులకు నేను మా చేను మళ్ళీ ఏ విధంగా మారింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగురు వచ్చిందా రాలేదా ఎట్లున్నది అనేది కూడా నేను మళ్ళీ వీడియోలో కూడా నేను చెప్పడం జరుగుద్ది. అదేవిధంగా ప్రతి రైతు కూడా పండాకు సమస్య ఉన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ పండాకు సమస్య ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోండి, ఇది పండాకు వచ్చిన కొమ్మ. మా దాంట్లో కూడా అక్కడక్కడ కూడా ఇది కొన్ని ఏరియాల కంకర తెగులు అంటారు, కొన్ని ఏరియాల తలమాడు రోగం అని కూడా, కొమ్మెండు రోగం కూడా అంటారండి. ఇట్లాంటి చెట్టు నుంచి కూడా మనం ఇగురు రాబట్టగలగాలి. ఇగురు రాబట్టినప్పుడే మనం సక్సెస్ అవుతాం. 100% రైతు అనేది సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. అంతేగా తల మాడిపోయింది, దానికి ఇగురు రాదు, దాన్ని అంతే పండిన కాడి కోసుకొని వెళ్దామంటే రైతు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒక్క 2-3 డోసులు కనుక మీరు ఇంట్రెస్ట్గా స్ప్రే చేసినట్టయితే, ఇంట్రెస్ట్ కనుక మీరు ఇన్ని రోజులు 3-4 నెలలు కష్టపడ్డారు, 4-5 నెలలు కష్టపడ్డారు, ఒక్క 20 రోజులు కనుక మీరు ఈ చేను మీద మీరు దృష్టి పెట్టినట్టయితే ఖచ్చితంగా 100% మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ఇక్కడ వచ్చేసి మెయిన్గా ఇట్లాంటి రోగానికే మనం ఈరోజు ఈ మందు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇంకా 2-3 రకాల మందులు కూడా ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో నేను చెప్పగలుగుతా. ఎట్లా స్ప్రే చేయాలి, ఏ విధంగా స్ప్రే చేయాలి అనేది కూడా నేను వివరంగా చెప్తా. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ఎకరాకు 7 ట్యాంకుల నుంచి 8 ట్యాంకుల లోపే కొట్టుకోవాలని. కొంతమంది రైతులు 10, 11, 12 అట్లా కొట్టడం జరుగుతుంది. అది కరెక్ట్ పద్ధతి కాదు. వాటర్ ఎక్కువైనప్పుడు మందు అనేది కొద్దిగా పనితనం అనేది తగ్గుద్ది. 7 ట్యాంకులు కొట్టుకున్న రైతుకు 100% మన లాస్ట్ వీడియోలో ఫీడ్బ్యాక్ తీసుకున్న రైతుకు ఎట్లా రిజల్ట్ వచ్చిందో 100%, 100కి 100% మీకు రిజల్ట్ రావడం జరిగిద్ది. ఈ డేంజర్ అనే మందు మాత్రం ఈరోజు నేను స్ప్రే చేస్తాను. మళ్ళీ 5 రోజులకు మీకు ఎట్లా పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది, ఇగురు వచ్చిందా లేకపోతే ఇంకా డ్యామేజ్ అయిందా అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. ఇంకొకటి ఏంటంటే మనకు ఇప్పటి వరకు నేను చెప్పినయే నేను నా తోటకు స్ప్రే చేయడం జరిగింది. ఎక్కడ కూడా నాకు నల్లి ఆనవాలనేది లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ప్రతి ఒక్క రైతు చేలో పూతల పురుగు ఉండడం జరిగింది. కొద్దిగా జూమ్ చేయి, ఇక్కడ చూసుకోండి. ఇక్కడ పూతల పురుగు అనేది అసలు ఎక్కడ కూడా నల్లి కానీ, ఆకుల కింద నల్లి కానీ ఎక్కడ కూడా గోకినట్టు కూడా ఆనవాళ్ళు లేవు. దా దగ్గరికి వచ్చి చూడు, ఇంత ముద్దు బారిపోయిన మా చేనుకు నల్లి అనేది ఆకు కింద నల్లి కానీ ఇక్కడ పూతల పురుగు కానీ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, అసలు ఒక్కటి కూడా లేదు. నేను కొట్టే మందులే మీకు కంటెంట్ రూపంలో నేను తెలియజేయగలుగుతాను. నేను ఎక్కడికో పోయి నేను ఎత్తకొచ్చి మందులు దొంగ మందులు ఏం చెప్పట్లేదు. నేను నా తోటకు స్ప్రే చేసే మందులే వీడియో కంటెంట్ రూపంలో నేను తెలియజేయడం జరుగుతుంది. అందుకని ఈ డేంజర్ అనే మందు నేను కొట్టినాక దీని రిజల్ట్ ఎట్లున్నది అనేది, ఏ విధంగా పనిచేసింది అనేది మీకు మళ్ళీ నేను వీడియోలో చెప్పగలుగుతాను. ప్లస్ అదేవిధంగా నెక్స్ట్ రౌండ్లో మళ్ళీ ఏం స్ప్రే చేయాలనేది, నెక్స్ట్ డోసులో మళ్ళీ ఏం స్ప్రే చేయాలనేది కూడా వీడియో కంటెంట్ రూపంలో నీకు 3 డోసులతోటి నేను మళ్ళీ యథాస్థాయికి తోట మళ్ళీ ఎట్లున్నదంటే ఓ రేంజ్లో తెచ్చినాక మళ్ళీ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మన ఈరోజు మన వీడియో అండి. ఈ మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఎట్లా మన వీడియో ఎట్లా ఉంది, మనం పెట్టిన వీడియోస్ అని మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదా, లేకపోతే వేరే ప్రాబ్లం ఉందా, అంటే ఎలా ఉందనేది ఫస్ట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమన్నా తప్పులు కనుక ఉంటే నేను సరి చేసుకునే ప్రయత్నం నేను చేస్తాను. ఇది మన ఈరోజు మన వీడియో. Bye friends.